ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకున్నటువంటి అభిమాన సంఘాలు ఎవరైనా సరే, లేకపోతే సామాన్య ప్రజలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కనీసం నమ్మలేని పరిస్థితిలో వెళ్ళిపోయినారు. అందరినీ కూడా మోసం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా, మహిళల్ని, కుటుంబాన్ని, యూత్ని, ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసి ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి మాట ఏదైతే ఉందో అది అక్షరాల అబద్ధం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మేము ఇది ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం. మా జాతీయ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఉన్నటువంటి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ప్రజలందరినీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ మోసాల రెడ్డిని, ఈ మోసాల జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మడానికి వీలు లేదు అని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఆయన ఎంపీగా ఉన్నాడు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో నుంచి ఎంపీగా ఉన్నప్పుడు కనీసం అక్కడ ఏదైతే ఎంపీ గెలిచాడో అక్కడ ఆ కడప స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో కడప స్టీల్ ప్లాంట్ తీసుకొస్తానని చెప్పి అప్పుడు మోసం చేశాడు. అంతేకాకుండా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదే పులివెందుల నియోజకవర్గానికి కనీస అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితిలో ఆ ప్రజలందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాకుండా నియోజకవర్గాలన్నింటిలోకి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రం, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, ఈ కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి ఇప్పుడు మనకు ఏది రాజధాని ఏది అంటే 3 రాజధానులు అంటాడు, 4 రాజధానులు అంటాడు. ఇలా రాజధాని లేని రాష్ట్రంగా నిలబెట్టి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసేటువంటి పరిస్థితి. అమరావతిని ఈరోజు సమూహంగా నాశనం చేసి సునకానందం పొందేటువంటి పరిస్థితి, ప్రజలందరినీ కూడా మోసం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు సొంత కుటుంబంలోనే తల్లిని మోసం చేసినటువంటి వ్యక్తి, చెల్లిని పక్కన పెట్టి ఆ చెల్లిని కుటుంబాన్ని మోసం చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా మనం చూసాం, ఈ 2019 ఎలక్షన్ ముందు సొంత చిన్న ఆయన ఏదైతే ఆయన భుజాల మీద ఎత్తుకొని పెంచినటువంటి చిన్న ఆయన్ని గొడ్డల పోటుతో చంపేసి ఆ కుటుంబాన్ని అంత మోసం చేసి ఈరోజు కపట ప్రేమ నటిస్తున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా మనందరికీ తెలుసు, తన తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కేవీపీ రామచంద్రరావు కానీ లేకపోతే సూర్యుడు కానీ ఎనువెంట ఒక నీడలాగా ఉండేటువంటి వ్యక్తులు. ఈరోజు కనీసం వాళ్ళు ఎక్కడ కూడా కనబడలేని పరిస్థితి, వాళ్ళు కూడా ఈయన నమ్మనటువంటి పరిస్థితి. ఇలా ప్రతిదీ కూడా ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఈయన నమ్మలేనటువంటి పరిస్థితి. ఈ అహంకారం ఏదైతే ఉందో, ఈ మోసపూరితనం ఏదైతే ఉందో దాని ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు పట్టించుకోకుండా వాళ్ళందరూ కూడా మేము పోటీ చేయం, మేము పార్టీ మారిపోతామని చెప్పే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డితో పాటు అరెస్ట్ అయినటువంటి వ్యక్తి మోపిదేవి వెంకటరమణ, అలాంటి వ్యక్తిని ఈరోజు ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసేసి పార్టీ నుంచి పక్కన పెట్టేటువంటి కార్యక్రమం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా కూడా ఆయన కూడా మోసం చేసినటువంటి వ్యక్తి.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలని కూడా మోసపూరితమైన హామీలు, మోసం చేసేటువంటి కార్యక్రమాలు, ఒక మోసగాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగానే నిరుద్యోగ యువతి యువకులు అయితే అందరూ నమ్మారు. ఈయన నమ్మబలికాడు. 2019 ఎలక్షన్ ముందు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ప్రతి సంవత్సరం ఫస్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పాడు. డిఎస్సీలు తీస్తామని చెప్పాడు. పోలీసు ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. అన్ని విధాలుగా నమ్మబలికి ఈరోజు సుమారుగా 2.30 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి వ్యక్తి ఈరోజు కనీసం ఒక్క ఉద్యోగం కూడా తీయలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. మొన్న వాలంటీర్ వ్యవస్థ అని చెప్పాడు. ఆ వాలంటీర్ వ్యవస్థలో ఆ వాలంటీర్ని ఈరోజు మోసం చేస్తుంటే ఆ వాలంటీర్ కూడా గగ్గోలు పెడుతూ మేము ధర్నా చేస్తాం, దీక్షలు చేస్తామని బయటకు వచ్చేటువంటి పరిస్థితి. ఆ టీచర్లు ఏదైతే ఉన్నారో, ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఇక్కడ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా ఒక మాట చెప్పి మోసం చేశారు. మద్యపానం నిషేధిస్తాం అని చెప్పడం జరిగింది. ఈరోజు మద్యపానం నిషేధిస్తానని చెప్పిన మాట బూటకం. ఈరోజు మద్యం రేట్లు విపరీతంగా పెంచేసి ఆ కుటుంబాల్లో కల్లవాళ్ళని తీసుకొచ్చి ఈరోజు కుటుంబాలని పేదరికంలో నెట్టేస్తున్నట్టు మోసగాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఏదైతే మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఒక మంగళ సూత్రాలు అనేది ఒక తెంచేటువంటి కార్యక్రమం ఏదైతే ఇప్పుడు మద్యం విక్రయిస్తున్నారో అన్ని దాంట్లో కూడా కల్తీ మద్యం, నాసిరకమైనటువంటి మద్యాన్ని ఇచ్చి ఈరోజు మహిళలు ఒక తాళుబొట్లు, పుష్పల తాళ్ళు కూడా తెంపేసినటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంతేకాకుండా మన రాష్ట్రానికి వెన్నుముక్కగా ఉన్నటువంటి వాళ్ళు రైతులు, దేశానికే వెన్నుముక్కలుగా ఉన్నటువంటి వాళ్ళు రైతులు. అలాంటి రైతుల్ని ఈరోజు అన్ని విధాలుగా ప్రతి సంవత్సరం 12,500 రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం 5,000 6,000 కూడా ఇవ్వలేకుండా మోసం చేస్తున్నాడు. రైతులకి ఏదైతే ఉచితంగా కరెంట్ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కనీసం ఒక్కరు కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చే పరిస్థితి కాకపోగా ప్రతి పొలాల్లో, ప్రతి పంట పొలాల్లో కూడా ఇవాళ మీటర్లు పెట్టండి అని చెప్పి ఈరోజు అందరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడైనా వరదలు వచ్చినా, తుఫాన్ వచ్చినా, లేకపోతే పంట నష్టం వస్తే నేను పంట నష్టపరిహారం ఇస్తానని చెప్పాడు. కనీసం ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ముఖ్యమైనటువంటి ఏదైతే మన కార్యక్రమాలు చూస్తున్నామో దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరినీ కూడా కలిసికట్టుగా వీళ్ళందరినీ కూడా మోసం చేశారు. ఏ ఎస్టీ ప్రాంతంలో అయినా సరే, ఏ ఎస్సీ ప్రాంతంలో అయినా సరే, ఏ బీసీ వ్యక్తికి అయినా సరే అందరికీ లోన్లు ఇస్తానని చెప్పి మోసం చేశారు. లేకపోతే సబ్సిడీ రుణాలు ఇస్తామని చెప్పి మోసం చేశారు. డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణాలు ఇస్తానని చెప్పి మోసం చేశారు. అంతేకాకుండా ఏదైతే ఈ సప్లాన్ నిధులు ఉన్నాయో సుమారుగా 1.5 లక్షల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు ఈ 5 సంవత్సరాల్లో దారి మళ్లింపు జరిగిందంటే ఎస్సీ, ఎస్టీ సోదరులని, బీసీ సోదరుని ఏ విధంగా మోసం చేశాడో ఈ జగన్మోహన్ రెడ్డి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా సుమారుగా ఎస్టీల్లో అయితే 16 పథకాలు, ఎస్సీల్లో అయితే సుమారుగా 25 పథకాలు గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పథకాలని ఈరోజు అన్ని రద్దు చేసి ఆయన ఒక సైకో యొక్క ఆనందం పొందుతున్నటువంటి వ్యక్తి ఈ మోసపూరిత జగన్మోహన్ రెడ్డి. మేమందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఇకపైన మోసపోయిన చాలు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజందరూ కళ్ళు తెరుచుకొని రేపొద్దున్న రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డిని పక్కకు తీసి తెలుగుదేశం పార్టీతో పాటు ఇప్పుడున్న జనసేన చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నాం. ప్రజలందరూ మోసపోయినంత వాళ్ళు కూడా మోసపోయారు. వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా కళ్ళు తెరుచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మొన్నటికి మొన్న చూసాం, ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యూహకర్త కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేస్తున్న మోసాలను చూసి, అంతేకాకుండా ఆయన కూడా నమ్మకం కోల్పోయి, ఒక విశ్వాసం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు ఎలాగైనా ప్రజలకి మంచి చేసేటువంటి ప్రభుత్వం రావాలి, రాష్ట్రం బాగుపరచడానికి చేసేటువంటి ప్రభుత్వం రావాలి. అలాంటి ప్రభుత్వానికి రావడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకి సహకారం చేస్తాను, ఇలాంటి మోసగాడికి సహకారం చేస్తే రాష్ట్ర భవిష్యత్తు బాగా పాడైపోతుందని చెప్పి మన ప్రశాంత్ కిషోర్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఇలా పెద్దలందరూ కూడా, మేధావులందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు. మేమందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఈ గో బ్యాక్ ఈ మోసపూరిత జగన్మోహన్ రెడ్డి. రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు చేసినటువంటి మోసాలన్నింటికీ ప్రజల్ని ఆదుకునేది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.